వాళ్ళ గురించి కూడా మనం మొదటి 6 అధ్యాయాల్లో చదివాం. అంటే భగవద్గీతలో ఎన్ని రకాల ఉపాసనల గురించి మనం నేర్చుకున్నాము అనేది మీకు తెలియాలి. ఓకే, మొదటి 6 అధ్యాయాల్లో సో కర్మ నుంచి ముక్తిని పొందడం కోసం నిష్కామ కర్మయోగం ఎలా చేస్తారో చెప్పారు. అంటే కర్మలను చేసేటప్పుడు వచ్చే సుఖ దుఃఖాలను రెండింటిని ఓర్చుకొని కర్మలను వదలకుండా వాటిని స్థిర బుద్ధితో చేసి, కర్తవ్య బుద్ధితో చేసి వచ్చిన ఫలితాన్ని భగవంతుడికి సమర్పించేయడం. పాపం వచ్చినా పుణ్యం వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని పొంగడం లేదు పొంగడం లేదు. అలా నిష్కామ కర్మయోగం చేసి తర్వాత ఏం చేస్తారు? తర్వాత చేసేది భక్తి, సారీ కర్మ, జ్ఞానం. సో మంచి లక్షణాలు కల్టివేట్ చేసుకుంటారు. అంటే ఇంద్రియాలను నిగ్రహించడం, మనసును నిగ్రహించుకోవడం, మనసును ఏకాగ్రత పరచుకోవడం, తర్వాత అహంకారాన్ని పోగొట్టుకోవడం, అసూయలు ఫీల్ అవ్వకుండా ఉండడం, ఇలాంటి అన్ని అవలంబిస్తారు ఇక్కడ ఈ ఏరియాలో. దాంతో పాటు కొంత భక్తి కూడా చేస్తారు. అంటే భక్తితో కూడిన జ్ఞాన సాధనాలను అవలంబిస్తారు వీళ్ళు. అంతిమంగా వాడి ఉద్దేశం ఏంది? వాళ్ళు భక్తి చేసేది భగవంతుడు ఆనందింప చేసి అల్టిమేట్ గా భగవంతుడి సేవకులుగా మారడం కోసమా? కాదు. వాళ్ళకి భక్తి అనేది ఒక హెల్పింగ్ టూల్, సహాయం అందించేది అనమాట. ఈ జ్ఞానం వల్ల విద్య వృద్ధి చెందాలి కదా, విద్య వృద్ధి చెందడం కోసం జ్ఞాన సాధనాలు అవలంబిస్తున్నారు. ఆ జ్ఞాన సాధనాలు విద్యని ఇవ్వడం కోసం భక్తి యొక్క సహాయం కావాలి కాబట్టి వాళ్ళు భక్తి చేస్తున్నారు, అంతేగాని భక్తి మీద ఏం ప్రేమ లేదు వాళ్ళకి. సో కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు? భక్తి మిశ్రిత జ్ఞానాన్ని అవలంబిస్తారు. ఏం చేస్తారయ్యా? భక్తి అంటే ఏంటి? శ్రవణ కీర్తనాది రూప భక్తి. భక్తి మిశ్రిత జ్ఞానాన్ని, అంటే జ్ఞానమే మెయిన్ ప్రధానం, దాంతో పాటు కొంత భక్తిని మిక్స్ చేస్తారు. భక్తి మిశ్రిత జ్ఞానాన్ని అవలంబించి అల్టిమేట్ గా బ్రహ్మలో లీనమవుతారు. మొదట 6 అధ్యాయాలు చదివిన స్టోరీ అది. తర్వాత 6 అధ్యాయాలు ఏం చెప్పాను నేను? ప్రతీకోపాసన, అహంగ్రహోపాసన, విశ్వరూపోపాసన, శుద్ధ భక్తి అంటే ఏంటి, తర్వాత వర్ణాశ్రమ విధుల్ని పాటించి భగవంతుడి యొక్క లోకంలో ఉండేటువంటి సుఖ సౌకర్యాలను పొందడం. అంటే వాళ్ళు ఈ డయాగ్రాలు ఎక్కడ పెట్టచ్చు అంటే ఇక్కడ పెట్టండి, చెప్తాను వాళ్ళని ఎక్కడ పెట్టాలి. వాళ్ళకి ఒక ప్లేస్ ఇద్దాం. వాళ్ళకి ఏం ప్లేస్ ఇద్దామంటే ఒక రంగు, గ్రీన్ రంగు. వాళ్ళు ఇక్కడ ఉంటారు. అంటే వీళ్ళు వర్ణాశ్రమ విధులను పాటిస్తారు, వర్ణాశ్రమ సిస్టాన్ని బాగా ఫాలో అవుతారు. కానీ వీళ్ళ లక్ష్యం ఏంటి? వైకుంఠంలో ఉండేటువంటి సుఖ సౌకర్యాలు. కాబట్టి డైరెక్ట్ గా వైకుంఠం వెళ్ళిపోతారు.
కానీ వాళ్ళకి అక్కడ సేవ ఏమి రాదు, సేవ ఏమి ఉండదు. సేవ ఉండకపోవడం వల్ల వాళ్ళకి వచ్చే ఆనందం కూడా పెద్దగా ఏమి ఉండదు. ఇప్పుడు సేవ చేసే వాళ్ళకి ఎక్కువ ఆనందం వస్తుందా, లేకపోతే ఇలా వైకుంఠంలో విష్ణు రూపం లాంటి రూపాన్ని పొందడం, లేకపోతే విష్ణు లాంటి ఐశ్వర్యాన్ని పొంది ఉండడం వల్ల ఎక్కువ ఆనందం వస్తుందా? సేవ చేయడం వల్ల ఎక్కువ ఆనందం వస్తుంది. కృష్ణుడికి ఎక్కువ ఆనందం వస్తుందా, కృష్ణుడి యొక్క సేవకుడికి ఎక్కువ ఆనందం వస్తుందా? మీకు డౌట్ రావచ్చు, ఎవరికి వస్తుంది ఎక్కువ తెలుసా మీకు? ఇది కృష్ణుడి యొక్క సేవకుడికి ఎక్కువ ఆనందం వస్తుంది. సేవ తీసుకునే వాళ్ళకి ఏం లేదు అక్కడ, సేవ చేసే వాళ్ళకు ఉండేది. అందుకే భగవంతుడు కూడా సేవకుడు అవ్వాలనుకుంటారు. సో అర్థమవుతుందా? సో సేవకుడు యొక్క సేవకుడికి ఇంకా ఎక్కువ ఆనందం వస్తుంది. సేవకుడు యొక్క సేవకుడు యొక్క సేవకుడికి ఇంకా ఎక్కువ ఆనందం వస్తుంది. అంటే కృష్ణుడికి ఎక్కువ ఆనందం వస్తా, రాధారాణికి ఎక్కువ ఆనందం వస్తా? రాధారాణి. రాధారాణికి ఎక్కువ ఆనందం వస్తా, రాధారాణికి సేవ చేసే గోపికలకి ఎక్కువ ఆనందం వస్తా? గోపికలకి. గోపికలకి ఎక్కువ ఆనందం వస్తా, ఆ గోపికలకి సేవ చేసేటువంటి మంజరులకి ఎక్కువ ఆనందం వస్తా అంటే మంజరులకి ఎక్కువ ఆనందం వస్తుంది. మంజరులకి ఎక్కువ ఆనందం వస్తా అంటే ఆ మంజరులకి హెల్ప్ చేసేటువంటి మీలాంటి వాళ్ళకి, అంటే అంత అంత కలిసి వస్తే గనక గ్యారెంటీగా వెళ్తాం, లేదంటే ఒకవేళ వెళ్తే అలా మంజరులకి సహాయం చేసే వాళ్ళకి ఎక్కువ ఆనందం వస్తా, లేకపోతే మంజరులకి ఎక్కువ ఆనందం వస్తా అంటే మంజరులకి సహాయం చేసే వాళ్ళకి. కాబట్టి భగవంతుడి కంటే ఎక్కువ ఆనందం పొందేటువంటి ఈ యొక్క భక్తులు ఎప్పుడు వైకుంఠంలో భగవంతుడికి విరోధించి ఎదురు తిరిగి వైకుంఠం నుంచి లేకపోతే గోలోకం నుంచి బయటకు వచ్చారని చెప్పి ఎప్పుడు అనుకోరు అసలు. కొంతమంది అంటారు, మనకు సిద్ధాంతాలు నేర్పిస్తా ఉంటారు, వైకుంఠం నుంచి మనం పడిపోతాము, ఏమనంటే భగవంతుడిలాగా మనం ఆనందం పొందాలి అని. ఎవడాయా అసలు ఎలా ఆనందం వస్తుంది అక్కడ? భగవంతుడికి ఆనందం కన్నా ఎక్కువ సేవకుడికి ఎక్కువ ఆనందం వస్తుంటే అది ఎందుకు వదులుకోవాలనుకుంటాడు? కాబట్టి జీవాత్మ వైకుంఠం నుంచి కానీ గోలోకం నుంచి కానీ పడిపోవడం అనేది ఎప్పుడు జరగదు అసలు. ఏంటి, ఏ ఉద్దేశంతో? తను భగవంతుడిని అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో భగవంతుణ్ణి తిరస్కరించి జీవాత్మ అక్కడి నుంచి కిందకు వచ్చేయటం అనేది అసలు జరగదు. ఎందుకంటే అక్కడ సేవ చేసే జీవాత్మకి ఎక్కువ ఆనందం వస్తుంది భగవంతుడి కన్నా. ఇంకేం భగవంతుడి కన్నా ఎక్కువ ఆనందం పొందినప్పుడు ఇంకో భగవంతుడిని అవ్వాలి ఎవడు అనుకుంటాడు చెప్పండి? నీ దగ్గర 10 రూపాయల నోటు ఉంది, 100 రూపాయల నోటు ఉంది, ఇద్దరు రెండు ఆఫర్ చేస్తున్నారు, ఏం తీసుకుంటావు చెప్పు? 100 రూపాయల నోటు తీసుకుంటావు, 10 రూపాయలు తీసుకుంటావు, ఏదో ఒకటే తీసుకోవాలి. 100 రూపాయల నోటే కదా తీసుకునేది. అదే విధంగా ఆల్రెడీ నీ భగవంతుడి కన్నా ఎక్కువ ఆనందం వస్తే భగవంతుడు అవ్వాలని అనుకుంటారా? పిచ్చి కానీ.
సో విషయం ఏంటి అంటే ఈ మధ్యలో 6 అధ్యాయాలు, 7 నుంచి 12 అధ్యాయాలు మనం నేర్చుకున్న విషయాలు ఇలా 5 రకాల ఉపాసకులు. అంటే ఇంకొకటి కూడా ఉంది, అంటే యోగ మిశ్ర భక్తి మిశ్ర యోగం, భక్తితో కూడినటువంటి యోగం, భక్తితో మిక్స్ అయిన యోగం గురించి కూడా చెప్పారు. అంటే డైరెక్ట్ గా వాళ్ళు పరమాత్మని రియలైజ్ అయ్యి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు కూడా వైకుంఠ సాలోక్య ముక్తిని పొందుతారు. అంటే సాలోక్య ముక్తిని పొందడానికి ఇంకొక మెథడ్ కూడా ఉందన్నమాట, చెప్తాను ఒకసారి. అంటే ఇంకోటి కూడా యాడ్ చేసుకోండి, అది కూడా మధ్యలో వచ్చింది ఆ 7 నుంచి 12 అధ్యాయాలు. ఏంటదయ్యా అది ఏంటి అంటే ఇక్కడ కొంతమంది పరమాత్మను ఉపాసిస్తారు. అంటే అష్టాంగ యోగాన్ని అవలంబించి ఈ డయాగ్రామ్ లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, వీళ్ళైతే కాదు వీళ్ళు కాదు. అంటే ఈ కర్ములు గనక అష్టాంగ యోగులు సాంగత్యంలో గనక వస్తే, అంటే ఆ అష్టాంగ యోగుల యొక్క సాంగత్యంతో ఏమవుతుంది, వాళ్ళు యమ నియమాదుల్ని పాటిస్తూ, అంటే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి ఇలాంటి అష్ట అంగాలు అంటే 6-8 రకాల అంగాలతో కూడినటువంటి యోగం అష్టాంగ యోగం. ఆ యోగాన్ని అవలంబిస్తూ ఏం చేస్తుంటారు వాళ్ళు, పరమాత్మను ఉపాసిస్తారు హృదయంలో. వాళ్ళు వీళ్ళు కూడా 2 రకాలు ఉంటారు మళ్ళీ, అంటే బ్రహ్మలో లీనమవ్వాలనుకునే వాళ్ళు, ఇంకొకళ్ళు ఏంటి వైకుంఠం వెళ్ళాలనుకునేవాళ్ళు. సో ఇలా భక్తితో కూడినటువంటి వీళ్ళు గనక వైకుంఠం వెళ్ళాలనుకుంటే ఆ పరమాత్మను ఉపాసించి అల్టిమేట్ గా వైకుంఠం వెళ్ళిపోతారు. వెళ్ళి అక్కడ ఆ వైకుంఠంలో ఉండేటువంటి సుఖ సౌకర్యాలు పొందుతారు. అంతేకాని సేవాభావం ఏం లేదు వీళ్ళ దగ్గర. ఇంకొక అష్టాంగ యోగులు బ్రహ్మలో లీనమైపోతారు. సో బ్రహ్మలో లీనమైపోయి అష్టాంగ యోగం చేసి బ్రహ్మలో లీనమైపోవడం అనేది మనకి మొదటి 6 అధ్యాయంలోనే నేర్చుకున్నాం. 6వ అధ్యాయంలో వస్తుంది, అంటే ఇక్కడ వస్తుంది అది. ఇగో చూడండి, ఇక్కడ ఒక చిన్న అడిషనల్ పాయింట్ మీకు ఇంకో పాయింట్ యాడ్ చేస్తున్నాను. ఏంటంటే దీన్ని ఇలా 2 దారులుగా విభజించాం అనుకో, డాట్ లైన్తో 2 భాగాలు విభజించండి. ఇగో ఈ ఒక భాగం ఈ ఏరియానేమో భక్తితో మిశ్రితమైనటువంటి జ్ఞాన మార్గాన్ని అవలంబించడం ఈ మార్గం. ఈ మార్గం ఏంటంటేనేమో నిష్కామ కర్మయోగం చేసి సో హృదయం కనుక శుద్ధి అయితే అప్పుడు యమ నియమాదుల్ని చేస్తూ యమ నియమ ఆసన ప్రాణాయామం చేసి అల్టిమేట్ గా పరమాత్మ పైన ధ్యానం చేసి ఆ పరమాత్మ పైన కూడా ధ్యానం మరల్చి బ్రహ్మం పైన ధ్యానం చేసి అల్టిమేట్ గా బ్రహ్మ ప్రాప్తి పొందుతారు. అంటే నిష్కామ కర్మయోగం తర్వాత రెండు ఈ మార్గం బ్రహ్మ ప్రాప్తిని పొందించే మార్గం రెండు భాగాలుగా విభజించారు. భక్తి మిశ్ర జ్ఞాన మార్గం, ఇంకోటి ఏంది? సో అష్టాంగ యోగం. ఇది ఇక్కడ ఇంకొక అష్టాంగ యోగం చెప్పాను కదా, వీళ్ళు ఏంటి, వీళ్ళు బ్రహ్మలో లీనం అవ్వాలనుకోవట్లేదు, వీళ్ళు అష్టాంగ యోగం సాంగత్యంలోకి వచ్చి వీళ్ళు డైరెక్ట్ గా వైకుంఠంలోకి వెళ్ళిపోవాలి, వైకుంఠంలో ఉండే సుఖ సౌకర్యాలు అనుభవించాలి. వర్ణాశ్రమం వాళ్ళు కూడా అలాంటి ఐడియా వాళ్ళే. ఈ అష్టాంగ యోగం భక్తితో కూడిన అష్టాంగ యోగం చేసి అలా కూడా వెళ్ళాలనుకునే వాళ్ళు ఒకరు ఉంటారు. రేరు కాబట్టి వాళ్ళంతా రేరు. సో అష్టాంగ యోగం చేసి వైకుంఠం సాలోక్య ముక్తిని పొందేది మధ్య 6 అధ్యాయాలు, అంటే 7 నుంచి 12 అధ్యాయాలు నేర్చుకుంది. వర్ణాశ్రమ విధులను పాటించి సో వైకుంఠంలో సుఖ సౌకర్యాలు కావాలనుకునే వాళ్ళది వాళ్ళు 7 అధ్యాయం 7 నుంచి 12 అధ్యాయాలు చదివింది. ఇంకోటి శుద్ధ భక్తులు. సో శుద్ధ భక్తిని చేసేవాళ్ళు. అయితే శుద్ధ భక్తులు ఇవి ఈ ఏరియా ఉంది కదా, ఈ ఏరియా ఏంటిది, ఈ ఏరియాలో ఎవరుంటారు అనుకుంటున్నా, వీళ్ళు దైవ వర్ణాశ్రమం, వీళ్ళు ఉత్త వర్ణాశ్రమం. ఇది శుద్ధ భక్తి లక్ష్యం కాదు ఈ వర్ణాశ్రమం వాళ్ళకి కాదు. ఈ ఏరియా వాళ్ళకి వీళ్ళు కూడా వర్ణాశ్రమ విధులే పాటిస్తారు. అంటే మనం కాకపోతే ఏంటి, ఇప్పుడు మనం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అని చెప్పి మనకి బ్రహ్మచారి గృహస్థ వానప్రస్థ సన్యాసి అని చెప్పి మనకు ఉన్నాయి కదా విధులు. ఇది ఏం వర్ణాశ్రమం, ఇప్పుడు మనం ఇస్కాన్లో ఫాలో అవుతున్నాం కదా, ఇదేంటి దైవ వర్ణాశ్రమం. ఈ దైవ వర్ణాశ్రమం చేసే వాళ్ళ ఉద్దేశం ఏంటి, శుద్ధ భక్తిని ప్రాప్తించుకొని కృష్ణ ప్రేమ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, కృష్ణ ప్రేమ. మామూలుగా ఆ వర్ణాశ్రమ విధులను పాటించి సాలోక్యం అంటే వైకుంఠంలో సుఖ సౌకర్యాలు కావాలనుకున్నాడు వాళ్ళు వేరు. వాళ్ళ గురించి కూడా మనం డిస్కస్ చేసాం. సో ఇంకా అహంకారోపాసకులు, ప్రతీకోపాసకులు, విశ్వరూపోపాసకులు, ఇలా ఇన్ని రకాల ఉపాసనల గురించి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. సో ఒకసారి మీరు ఈ క్లాస్ వినండి, 8:30 అయిపోయింది. సో అయితే ఇప్పుడు 3 అధ్యాయం మొత్తం 12 అధ్యాయాలు మనం సంక్షేపంగా తెలుసుకున్నాం. ఇప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు, ఇంక క్షేత్రం, క్షేత్రజ్ఞుడు, ప్రకృతి, పురుషుడు, జ్ఞానం, జ్ఞేయం అంటే ఏంటి అని. సో అంటే ఇప్పుడు ఈ 6 అధ్యాయాలు ఏం గురించి చెప్తాయి అనేది కూడా ఇప్పుడు తెలుసుకోవాలి. ఈ 6 అధ్యాయాలు చెప్పేది ఏంటంటే, ఇగో ఈ మార్గం ఉంది కదా, ఈ మార్గం అంటే భక్తి మిశ్ర జ్ఞాన మార్గం. ఇది ఈ మార్గంలో ఎలా ప్రయాణించాలి అనేది మొత్తం మళ్ళీ ఇప్పుడు 6 అధ్యాయాలు వస్తుంది. ఇవి ఏరియా, నేను కర్సర్ చెప్పే చూపించే ఏరియా, దాని గురించి రేపు చూద్దాం.